సుందర విజ్ఞాన కేంద్రంలో తెలంగాణ సోషల్ ఫౌండేషన్ టీఎస్ఎఫ్ ఆధ్వర్యంలో తెలంగాణ జల వనరులు, వ్యవసాయం, నాడు నేడు రేపు అంశంపై రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా
మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా సభాధ్యక్షుడు టీఎస్ఎఫ్ చైర్మన్ ఒంటెద్దు నరసింహారెడ్డి, పలువురు నాయకులు కలిసి దాదాపు 12 అంశాలతో కూడిన ఈ క్రింది తీర్మానాలను చేశారు. గతంలో తెలంగాణ ప్రాజెక్టులకు వ్యతిరేకంగా chandrababu రాసిన లేఖలను ఉపసంహరించుకోవాలని, కేంద్ర రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన నీటి వాటాని పంపిణీ చేయాలి. ఇక తెలంగాణకు జీవనాడి అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుకు ఊతరగా భాగమైన నీటిగడ్డ బ్యారేజీని పొంగిన రెండు పిల్లలను తక్షణమే మరమ్మతులు చేయాలని, రైతుల ఆత్మహత్యలు నివారించాలని, బాధిత కుటుంబాలను ఆదుకోవాలని, రైతాంగంపై అరెస్టులు, అక్రమ అరెస్టులు అక్రమంగా ఖండిస్తున్నామన్నారు. తెలంగాణ ప్రజలు అన్నింటికీ అనుమతులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సాగునీటి రంగ నిపుణులు శ్రీధర్రావు దేశపాండే, ప్రముఖ పాత్రికేయులు పరంకుశం వేణుగోపాలస్వామి, విశ్రాంత ఇంజనీర్ల సంఘ ప్రధాన కార్యదర్శి తన్నీరు వెంకటేశం పాల్గొన్నారు.
రోడ్ ట్రాన్స్పోర్ట్ కనెక్ట్ చేసే అమెరికా విధానం కాదు, Europe model. So successful models అన్నింటిని కూడా దేశ దేశాలను అధ్యయనం చేసినారు. చేసి ఈ వాతావరణ పరిస్థితులకు, ఈ భూ పరిస్థితులకు అనువుగా ఎట్లుండాలో డిజైన్ చేసినారు. డిజైన్ చేయడంతో పాటు వాళ్ళ తలంపు ఎంత గొప్పదో చూడండి. చాలాసార్లు మనం మాట్లాడుకునే అంశం ఇవాళ ఉదాహరణకు ఆ సమైక్య పాలకులు ప్రాజెక్టులు కట్టేటువంటి క్రమంలో సరే అవతలికి ఉపయోగపడే ప్రాజెక్టులు కూడా సాగదీసినారు కొన్ని. పోతిరెడ్డిపాడు లాంటివి, తెలుగుగంగ లాంటివి మినహాయిస్తే, కృష్ణానది మీద కట్టిన తర్వాత కట్టినటువంటి ప్రాజెక్టులు మినహాయిస్తే మిగతావన్నీ కూడా సాగదీసినారు. నాగార్జున సాగర్ కూడా 2 దశాబ్దాలకు పైన పట్టింది, శ్రీశైలం కూడా 2 దశాబ్దాలకు పైన పట్టింది. మిగతా పాలమూరు జిల్లాలో కానీ ఉత్తరాన కానీ మొదలుపెట్టినటువంటి అన్ని ప్రాజెక్టులు కూడా 30 ఏళ్ళు, 40 ఏళ్ళు. శ్రీరామ్ సాగర్ కట్టడానికి 40 ఏళ్ళు తీసుకున్నారు, మా జూరాల కట్టడానికి 40 ఏళ్ళు తీసుకున్నారు, 1,00,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చేది. అంటే ఈ ఆధునిక యుగంలో ప్రజలకు సాంత్వన చేకూరాలి, వాళ్ళకి రిలీఫ్ రావాలి, నీళ్లు రావాలి, మంచినీళ్ళు రావాలి, వ్యవసాయం అభివృద్ధి జరగాలి, గొప్పగా బతకాలంటే తలంపు నిజంగా పాలకులకు ఉంటే ఇప్పుడు శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం ఉంది. నువ్వు డ్యామ్ కట్టాలన్నా, ఒక బరాజ్ కట్టాలన్నా, నువ్వు ఎక్స్కవేషన్ చేయాలన్నా, మెటీరియల్ లోడ్ చేయాలన్నా, మెటీరియల్ క్రష్ చేసి తేవాలన్నా అన్నింటికీ వాళ్ళ సాంకేతిక పరిజ్ఞానం ఉంది. మనిషి చేతులు తప్ప, కాయకష్టం చేసే జీవుల యొక్క శ్రమ తప్ప, పాలకుడి యొక్క సంకల్పం తప్ప ఇంకా ఏమీ లేని రోజులలో ప్రాజెక్టులు కట్టింది నిజాం. అది గొప్పతనం. కట్టడం కాదు, అత్యంత వేగంగా కట్టింది. ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సింది. నాటి తెలంగాణ ప్రాజెక్టులు, తెలంగాణ జలవనరులు నాడు అంటే మనం మాట్లాడాల్సింది ఇది. ఒక నిజాం సాగర్ను తలపెడితే 1923 పునాది రాయి వేస్తే 1931కు నీళ్ళు ఇచ్చింది నిజాం. 8 ఏళ్ల కాలంగా, 8 years, 2,75,000 ఎకరాలు, సుమారు 28 టీఎంసీలు. ఓ అద్భుతమైనటువంటి కట్ట అది, రాతి కట్ట, మొత్తం స్థానికంగా దొరికేటువంటి గ్రానైట్ రాళ్లతో కట్టింది. 8 ఏళ్లలో ఎట్లా కట్టిండు మరి నిజాం? క్రేన్లు లేవు, ప్రొక్లైన్లు లేవు, ట్రాక్టర్లు లేవు, ప్లాస్టింగ్ చేసేటువంటి ప్లాస్టింగ్ మెటీరియల్ లేదు, ఒక రాయి వలవటానికి, కంకర వలవటానికి మొత్తం మనుషుల చేతులే మొత్తం. అంటే ప్రజలకు ఒక సంకల్పంతో ఇది చెయ్యాలన్నటువంటి తలంపు ఉంటేనే సాధ్యమవుతుందని చెప్పి వాళ్ళ యొక్క చిత్తశుద్ధిని చూపించింది. That is what we can learn from Krishna, Godavari project or Krishna project. ఇవాళ కాళేశ్వరం 3.5 ఏళ్ల కాలంలో పూర్తి చేసి చూపించింది కేసీఆర్ అంటే ఆధునిక పాలకుడిగా ఎంత గొప్ప విజయం ఉందో దాని వెనకాల. ఇది మన తెలంగాణ చెప్పుకోలేకపోయినాం, తెలంగాణ ప్రజలకు అర్థం కూడా అవుతలేదు, ఇంకా అర్థమవుతలేదు. కాళేశ్వరం is not simply ఒక అడ్డుకట్ట కాదు కదా. టోటల్ ఎన్ని రిజర్వాయర్స్?
19 రిజర్వాయర్స్,
19 రిజర్వాయర్లు, 19 రిజర్వాయర్లు, 1500 కిలోమీటర్ల కాలువలు,
3 బ్యారేజీలు,
టన్నెల్స్, 3 బ్యారేజెస్, 21 పంప్ హౌజ్లు.
21 పంప్ హౌజ్లు.
ప్రపంచంలోనే చాలా పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అది, multi level lift irrigation scheme. ఇంత గొప్పగా కట్టి ఇంత గొప్పగా ఆవిష్కరించి ప్రజలకు సాంత్వన ఇచ్చి అద్భుతమైన ఫలితాలు ఇస్తే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి సెక్షన్ ఆఫ్ మీడియా కానీ ఆంధ్ర ప్రాంతం మీద